శ్రీమద్ రామాయణము బాలకాండ అరవయవ సర్గ. ఆ ప్రకారంగా వశిష్ఠ కుమారులను మహోదయిని శపించిన తర్వాత అక్కడకు వచ్చిన ఋత్వికులను, బ్రాహ్మణులను, ఋషులను చూచి విశ్వామిత్రుడు ఇలా అన్నాడు. ఇక్ష్వాకు వంశరాజు పరమధార్మికుడు అయిన త్రిశంకు నా వద్దకు తనను సశరీరంగా స్వర్గమునకు పంపేటందుకు ఒక యజ్ఞము చేయించమని నా సహాయము కోరాడు. ఆయన కోరికను నేను మన్నించాను. త్రిశంకుని ఈ శరీరంతో స్వర్గమునకు పంపడానికి నేను ఒక యజ్ఞము చేస్తున్నాను. ఆ యజ్ఞమునకు మీరందరూ సాయపడాలి అని అన్నాడు విశ్వామిత్రుడు. ఆ మాటలు విన్న ఋత్వికులు, బ్రాహ్మణులు, ఋషులు తమలో తాము ఇలా అనుకున్నారు. ఈ విశ్వామిత్రుడు మహాకోపిష్టి. మన కళ్ళ ముందే వశిష్ఠ కుమారులను దారుణంగా శపించాడు. ఆయన మాట వినకపోతే మనలకు కూడా శపించగలడు. అందుకని ఆయన చెప్పినట్టు చేయడమే ప్రస్తుత కర్తవ్యము అని అనుకున్నారు. తరువాత విశ్వామిత్రునితో ఇలా అన్నారు. ఓ విశ్వామిత్ర మహర్షి, నీవు చెప్పినట్లే మేము చేస్తాము. యజ్ఞమును ప్రారంభం చేస్తాము అని అన్నారు. తర్వాత అందరూ కలిసి యజ్ఞము ఆరంభించారు. యజ్ఞమునకు యాజకుడిగా విశ్వామిత్రుడు ఉన్నాడు. ఋత్విక్కులు వేదమంత్రములు చదువుతున్నారు. వేదోక్తంగా యజ్ఞం చేస్తున్నారు. విశ్వామిత్రుడు ఆయా దేవతలను వారి వారి యజ్ఞ భాగములను స్వీకరించుటకు మంత్రపూర్వకంగా ఆహ్వానించాడు. కానీ విశ్వామిత్రుని ఆహ్వానమును మన్నించి దేవతలెవరూ వారి వారి ఆవిర్భాగములను స్వీకరించుటకు రాలేదు. విశ్వామిత్రునకు కోపం వచ్చింది. యజ్ఞము చేసే స్రువను చేతిలోకి తీసుకున్నాడు. త్రిశంకుని చూచి ఇలా అన్నాడు. ఓ త్రిశంకు, నా తపప్రభావాన్ని చూడు. నిన్ను ఈ శరీరంతో స్వర్గానికి పంపిస్తాను. ఇప్పటిదాకా సశరీరంగా ఎవ్వరూ వెళ్ళలేని స్వర్గానికి నీవు వెళుతున్నావు. నేను సంపాదించిన తపస్సు ఫలంలో కొంత ధారపోసి నిన్ను స్వర్గానికి పంపుతున్నాను. వెళ్ళు, ఈ శరీరంతో స్వర్గానికి వెళ్ళు అని అన్నాడు. విశ్వామిత్రుని తపశ్శక్తితో త్రిశంకు శరీరంతో స్వర్గానికి వెళ్ళాడు. మానవ శరీరంతో స్వర్గానికి వస్తున్న త్రిశంకును దేవతలు చూచారు. దేవేంద్రునికి చెప్పారు. త్రిశంకును చూచి దేవేంద్రుడిలా అన్నాడు. ఓరి త్రిశంకు, నీవు మానవ శరీరంతో స్వర్గంలో అడుగు పెట్టలేవు. నీవు మూఢుడవు. సశరీరంతో స్వర్గంలో ఉండలేవని నీకు తెలియదా? అందుకని తలక్రిందులుగా భూమి మీద పడు అని శపించాడు దేవేంద్రుడు. ఓ విశ్వామిత్ర మహర్షి, నన్ను రక్షించు, నన్ను రక్షించు అని పెద్దగా అరుస్తూ త్రిశంకు తలక్రిందులుగా భూమి మీదకు వస్తున్నాడు. అది చూచాడు విశ్వామిత్రుడు. ఆగు త్రిశంకు, ఆగు, అక్కడే ఉండు అని పెద్దగా అరిచాడు. వెంటనే విశ్వామిత్రుడు అపర బ్రహ్మగా మారిపోయాడు. ఆకాశంలో దక్షిణ దిక్కున ఒక నక్షత్ర మండలాన్ని, ఒక సప్తర్షి మండలాన్ని సృష్టించాడు. ఓ దేవేంద్ర, చూడు, నేను మరొక స్వర్గాన్ని, మరొక దేవేంద్రుని సృష్టిస్తున్నాను. అది సాధ్యం కాకపోతే నిన్ను నీ దేవేంద్రలోకాన్ని నాశనం చేస్తాను అని అన్నాడు. ఆ మాటలకు దేవతలు గడగడలాడిపోయారు. దేవతలు, రాక్షసులు, సప్తఋషులు, గంధర్వులు విశ్వామిత్రుని వద్దకు వచ్చారు. ఓ విశ్వామిత్ర మహర్షి, నీకు తెలియనిదేమున్నది? ఇతడు మానవుడు, పైగా చండాలుడు. ఇతడు శరీరంతో స్వర్గప్రవేశమునకు అర్హుడు కాడు కదా అని అన్నారు.
దేవతల మాటలతో విశ్వామిత్రుడు శాంతించాడు. మీరు చెప్పింది నిజమే, కానీ నేను ఇతనిని సశరీరంగా స్వర్గానికి పంపుతానని మాట ఇచ్చాను. ఇప్పుడు నేను ఇతనిని స్వర్గానికి పంపపోతే నేనిచ్చిన మాట తప్పిన వాడనవుతాను కదా, నాకు అసత్య దోషం అంటుతుంది కదా. కాబట్టి నేను సృష్టించిన నక్షత్ర మండలం శాశ్వతంగా అంతరిక్షంలో ఉండేటట్టు నాకు అనుమతి ఇవ్వండి. ఆ నక్షత్ర మండలంలో ఈ త్రిశంకు శాశ్వతంగా ఉంటాడు అని అన్నాడు. దానికి దేవతలు అంగీకరించారు. ఓ విశ్వామిత్ర, నీవు చెప్పినట్లే జరుగుతుంది. కానీ నీవు సృష్టించిన నక్షత్ర మండలము జ్యోతిశ్చక్రము వెలుపల ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ నక్షత్ర మండలంలో త్రిశంకు ఇప్పుడు ఉన్నట్టు తలక్రిందులుగా ప్రకాశిస్తూ ఉంటాడు. నీవు సృష్టించిన నక్షత్ర మండలంలోని నక్షత్రములు త్రిశంకు చుట్టూ తిరుగుతూ అతనిని సేవిస్తూ ఉంటాయి అని అన్నారు. దానికి విశ్వామిత్రుడు సమ్మతించాడు. ఆ విధంగా విశ్వామిత్రుడు తన యజ్ఞమును పూర్తి చేశాడు. యజ్ఞమునకు వచ్చిన ఋత్విక్కులు, ఋషులు, బ్రాహ్మణులు క్షేమంగా తమ తమ స్థానములకు తిరిగి వెళ్ళారు.